ఈ రాష్ట్రం కోసం అమరావతి రైతులు చేసిన త్యాగం మర్చిపోలేంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత రాజధాని లేని ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఎక్కడ పెట్టాలి, రాజధాని కోసం భూములు ఇవ్వండి అని పిలుపునిచ్చినప్పుడు రైతులందరూ కూడా ముందుకొచ్చి 33,000 ఎకరాల భూమిని రాష్ట్రం కోసం రైతాంగం త్యాగం చేయటం జరిగింది. తరాల తరబడి తమ జీవనంలో భాగమైన భూమి, తరాల తరబడి తమ జీవితాన్ని ఇచ్చిన భూమిని రైతులు త్యాగం చేస్తే, ఆనాడున్న పార్టీలన్నీ కూడా అసెంబ్లీలో అమరావతే మా రాజధాని అని చెప్పి ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న, ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా నిండు సభలో ఇవాళున్న ప్రత్యేకమైన పరిస్థితుల్లో నేను సైతం అమరావతి కోసం మద్దతిస్తున్నానని చెప్పి ప్రకటించిన నేపథ్యాన్ని మనం చూసాం. ఇవాళ ఎన్నికల ముందు కూడా వైకాపా పార్టీలో ఉన్న పెద్దలందరూ కూడా రాజధాని మారుతుంది, మా మీద దుష్ప్రచారం చేస్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలోనే ఇల్లు కట్టుకున్నాడు అని చెప్పి మాట్లాడిన వైకాపా నాయకులు ప్రజల చేత ఓట్లు వేయించుకొని ఇవాళ అధికారం వచ్చిన తర్వాత ఏకపక్షంగా రాజధానిని తరలించాలనే ఆలోచన చేయటం చాలా బాధాకరం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ దేశంలో ఏ రాష్ట్రాన్ని తీసుకున్నా కూడా ఎక్కడా కూడా ఏ రాష్ట్రానికి ఒకే ఒక్క రాజధాని ఉందో తప్పితే ఎక్కడ మూడు రాజధానులు ఉన్న పరిస్థితి లేదు అనేది గుర్తుంచుకోవాలి. ఇవాళ అటువంటి పరిస్థితుల్లో మూడు రాజధానులనే ఒక నినాదాన్ని తెరపైకి తీసుకొచ్చి వివిధ వర్గాల ప్రజల మధ్య వైషమ్యాన్ని సృష్టించి మరి ఈ రాష్ట్రం రావణ కాష్టంగా మారే విధంగా ఈ ప్రభుత్వం కుట్ర చేస్తుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మీరు చెప్తా ఉన్నారు ఇది కేవలం ఆ ప్రాంతానికే పరిమితమైన ఉద్యమం అని కాదు, రాజధాని భూములు రైతులు ఇచ్చింది రాష్ట్రం కోసం అనేది గుర్తుంచుకోవాలి. మీరు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఇవాళ అమరావతి రైతుల యొక్క బాధ, ఆవేదన విన్న ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ ఈ ప్రభుత్వం యొక్క దుర్మార్గపు చర్యల్ని ఖండించడం జరుగుతూ ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఏ విధంగా తమకు వచ్చిన అపరిమితమైన అధికారాన్ని అడ్డం పెట్టుకుని పోలీసుల ద్వారా ఆ ఉద్యమాన్ని అణిచివేసే ప్రయత్నాన్ని మనం చూసాం.
ఎంత విచిత్రం అంటే ఎస్సీ ఎస్టీల మీదే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిన గొప్ప చరిత్ర ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అధికారాన్ని ఉపయోగించుకొని ఎన్నో అక్రమ కేసులు బనాయించి రైతులకి సంకెళ్లు వేసి నడివీధిలో నడిపించి జైల్లో పెట్టిన మా ఊపిరి ఆగేంత వరకు మేము అమరావతి కోసం పోరాటం చేస్తామని చెప్పి ఆ ప్రాంతంలో ఉన్న చిన్నవాళ్ళ దగ్గర నుంచి, పిల్లల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి వృద్ధుల వరకు కూడా ఏ విధంగా ఉద్యమిస్తున్నారో 365 రోజులు ఒక పోరాటం చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. మరి ఆ ఉద్యమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నా. వారి యొక్క పోరాట స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ కూడా తీసుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా ఎంతోమంది రైతులు తమ భూమిని రాష్ట్రం కోసం ఇచ్చి ప్రభుత్వం యొక్క వివక్షతతో ప్రభుత్వం చూపెడతా ఉన్న వైఖరి వల్ల ఎంతోమంది రైతులు చనిపోయిన, మనస్తాపంతో చనిపోయిన పరిస్థితి మనం చూసాం. ఆ రైతులందరికీ కూడా కుటుంబాలకి ఆ భగవంతుడు ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలి, ఆ చనిపోయిన వారికి ఆత్మశాంతి కలగాలని చెప్పి కూడా నేను ప్రార్థిస్తా ఉన్నా. నవశకంలో నవ ఉద్యమానికి నాంది పలికింది అమరావతి, పోరాట స్ఫూర్తికి నాంది పలికింది అమరావతి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం ఎన్ని రకాలుగా అక్కడున్న ప్రజల్ని, మహిళల్ని, పోలీసులను కాపలా పెట్టి ఎన్నో రకాలైన ఒత్తిళ్లు తీసుకొచ్చిన మొక్కవోని పట్టుదలతో మరి ఆ ప్రాంత ప్రజానీకం చేస్తా ఉన్న ఉద్యమం రాష్ట్రానికి స్ఫూర్తిదాయకం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కులాల పేరుతో, మతాల పేరుతో వర్గ వైషమ్యాలు సృష్టించే ప్రయత్నాలు చేసినా కూడా ఈ ఉద్యమం మాది, మా అందరిది, ఇది మా బతుకు తెరువు పోరాటం అని చెప్పి నినదిస్తా ఉన్న ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల్ని మనం చూస్తా ఉన్నాం. దళితులు, ముస్లింలు, బీసీలు, అన్ని కులాలు కూడా కలిసి ఏకతాటిపై ఉద్యమం నడుపుతా ఉన్న స్ఫూర్తిని మన కళ్ళ ముందు కనపడతా ఉన్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక ధృతరాష్ట్రుని పాలన ఎలా ఉంటుందనేది మనం చూస్తా ఉన్నాం. రైతులు గొంతు చించుకున్న పేదల అరుపులు కూడా వాళ్ళ యొక్క చెవులకు చేరని పరిస్థితి, కళ్ళ ముందు జరుగుతున్న దాష్టీకాన్ని చూసి నవ్వుకుంటున్నారే తప్పితే దాన్ని నియంత్రించలేని పరిస్థితిలో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉన్న పాలకులు, శాసనసభ్యులు ఉండటం చాలా బాధాకరం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట ఈ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి లేకపోతే మిగతా మంత్రులు మాట్లాడుతూ ఉంటే చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంది, బాధ కలుగుతూ ఉంది, ఆవేదన కలుగుతూ ఉంది. కాబట్టి 365 రోజులుగా అలుపెరగని పోరాటం చేస్తా ఉన్న అమరావతి ప్రజానీకానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నా. వారి స్ఫూర్తితో అందరికీ కూడా, మాబోటి వాళ్ళందరికీ కూడా వారి పోరాటం మాకు స్ఫూర్తి, వారి యొక్క నిరంతరమైన తెగువ మాకు స్ఫూర్తి. ఆ స్ఫూర్తితో ప్రతి ఒక్కరం కూడా కలిసి ముందుకు నడుద్దాం, అమరావతి కోసం పోరాటం చేద్దాం.